హాయ్ అండి, ML worldకి స్వాగతం. సో ఈరోజు మీకు మంచి హెల్దీ రెసిపీ మీ ముందుకు తీసుకొచ్చాను. కావాల్సిన పదార్థాలు మనకి బాదం పప్పు, వాల్నట్స్, సన్ఫ్లవర్ సీడ్స్, దోస గింజలు, తర్వాత మనకి పుచ్చగింజలు, మినపప్పు కూడా తీసుకున్నాను. ముందుగా మనం కళాయి పెట్టుకొని మినపప్పు మనం బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనకి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని మనం గోల్డెన్ కలర్ వచ్చే వరకు సన్న మంట మీదే మనం ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఫ్రై అవుతాయి. చూసారు కదా ఎలా అయ్యాయో, చక్కగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక 10 వరకు ఎండుమిర్చి తీసుకున్నాను, ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా మనం చక్కగా ఫ్రై చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. చల్లార్చిన తర్వాత మిక్సీలో వేసేసుకొని మెత్తని పౌడర్ చేసేసుకుంటే మనం చక్కగా ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలోకి చక్కగా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా హెల్తీగా కూడా ఉంటుంది. తగినంత సాల్ట్ వేసేసి మనం మిక్సీ పట్టేసుకోవడమే. చూసారు కదా ఎంత మెత్తని పౌడర్ వచ్చేసిందో. ఇది చక్కగా ఒక కంటైనర్లో స్టోరేజ్ చేసుకుంటే మనకి ఒక నెల వరకు కూడా మనకి నిలవ ఉంటుంది. చాలా చక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉంది నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. సో ఇప్పుడు నేను ఎలా ఉందని చెప్తాను, టేస్ట్ చేస్తున్నాను. చక్కగా ఒక ప్లేట్లో రైస్ తీసుకొని మనం పప్పుల పొడి వేసేసుకొని చక్కగా ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. బాయ్.